అందరికీ నమస్కారం. నేడు నంబులపూలకుంట మండల పరిధిలోనే ఎదురుదన గ్రామ పంచాయతీలో మారుమూల గ్రామమైనటువంటి ఎదురుదన గ్రామ పంచాయతీ నందు నిరుపేద దళిత కుటుంబానికి చెందినటువంటి వరుణ్ ఆదిత్య కుమార్ 10వ తరగతి ఫలితాలలో ఏపీఆర్ఎస్డబ్ల్యూ స్కూల్ నందు కాలసముద్రం నందు 587 మార్కులు సాధించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈయన చిన్నతనంలోనే వారి నాన్నగారు కూడా మరణించారు. వాళ్ళ తాత, తర్వాత వాళ్ళ అవ్వ, వాళ్ళ అమ్మ కష్టపడి చదివించినందుకు వారికి వన్నె తెచ్చి పెట్టి తేవడం అనేది చాలా సంతోషకరం. ఇలాంటి వారిని మనం ప్రోత్సహిస్తూ నేడు ఈ గ్రామానికి గ్రామస్తులతో కలిసి ఘనంగా సన్మానించి మిఠాయిలు తినిపించుకోవడం జరిగింది. అలాగే గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఇలాంటి విద్యార్థులను ఉదాహరణగా తీసుకొని చక్కగా చదివి ఉత్తీర్ణులై గ్రామాలకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.